జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక రెసిపీ అండి, స్టవ్ ఆన్ చేయక్కర్లేకుండా చేసే ఒక మంచి రెసిపీ. స్టవ్ ఆన్ చేయక్కర్లేదు కాబట్టి అమ్మలందరికీ good news, and chocolate flavoured కాబట్టి పిల్లలకి గుడ్ న్యూస్ అనమాట. అలా అందరూ హ్యాపీ ఫీల్ అయిపోయే ఒక రెసిపీ అండ్ చాలా హెల్తీ రెసిపీ కూడా. ఎందుకంటే సాధారణంగా మనం మదర్స్ ఎప్పుడు కూడా మన పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ పెట్టాలి అని అనుకుంటూ ఉంటాం కదా. సో అందుకని నెక్స్ట్ హోలీ ఒకటి దగ్గరికి వస్తుంది, అది అప్పుడైనా చేసుకోవచ్చు, లేదా ఇంకా సమ్మర్ హాలిడేస్ మొదలయ్యాక పిల్లలు ఏదో ఒకటి పెట్టమని అడుగుతూనే ఉంటారు. సో దానికి కూడా ఇది ఉపయోగిస్తుంది. ఈ వేడిలో మీరు స్టవ్ అయితే ఆన్ చేయక్కర్లేదన్నమాట. సో ఇంతకీ ఇదేంటి అంటే నో బేక్ బ్రౌనీ. బ్రౌనీ అంటే మీకు తెలిసిందే కదా, మైదా పిండి, బేకింగ్ పౌడరు ఇవన్నీ వేసి మనం అది బేక్ చేసి చేస్తాము సాధారణంగా. సో ఇది నో బేక్ బ్రౌనీ అండ్ అన్నీ కూడా ఇందులో హెల్తీ ఇంగ్రీడియంట్స్, ఏది కూడా ఇదెందుకు అన్న ఇదే రాదు. అందులో ఫస్ట్ పిటెడ్ డేట్స్. ఒకవేళ పిటెడ్ డేట్స్ మన దగ్గర లేవు అంటే ఇలాగ ఇక్కడ నేను చేస్తున్నట్టు గింజలు మనం తీసుకోవడమే. పిట్టెడ్ అంటే ఆల్రెడీ గింజలు తీసేసి వస్తాయి కదా, అది నేను కూడా లైన్ లైన్ గేట్ వాళ్ళదే వాడుతున్నాను. ఇది తీసుకోవడం పెద్ద కష్టమేం కాదండి, పెద్ద గింజలే ఉంటాయి కాబట్టి తొందరగానే అయిపోతుంది. దాన్ని ఏం స్పెషల్గా మళ్ళీ పాలల్లో నానబెట్టడం ఇలాంటి పనులు కూడా ఏమీ చేయక్కర్లేదు. అవన్నీ నానబెట్టి అది చేస్తే ఏమవుతుందంటే మనకి బ్యాటర్ ఏదైతే ఉందో, అదే డవ్ ఏదైతే ఉందో అది పలచగా అయిపోతుంది అనమాట. సో అందుకని మనం లిక్విడ్ ఏమీ ఇందులో పెద్ద వేయాల్సిన అవసరం రాదు. సో అప్రాక్సిమేట్గానే తీసుకున్నాను నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ, దీనికి ఏం కొలత ఏం లేదు. ఇంకొక నాలుగు డేట్స్ తీసుకున్నా కూడా నష్టమేం లేదనమాట, స్వీట్ కూడా సరిపోతుంది. నేనేం చేశాను అంటే స్వీట్ సరిపోతే కొంచెం హనీ యాడ్ చేశాను. మీకు అది ఇష్టం లేదు అనుకుంటే డేట్స్ పెంచుకోండి. క్యాజూ నట్స్ నేను నా ఇష్టం కొద్దీ నేను వేసుకుంటున్నాను. ఇందులో వాల్నట్స్ పక్కా పడతాయండి, బ్రౌనీ అంటేనే వాల్నట్స్ తోటి అటాచ్డ్ కదా. బట్ నేను వాల్నట్స్ ఓన్లీ గార్నిషింగ్కే వాడాను. నేను కొంచెం వాల్యూమ్ కోసమును, కొంచెం కమ్మతనం కోసము అండ్ పిల్లలకి చేస్తున్నాం హెల్తీ కాబట్టి క్యాజూ నట్స్ను Almonds వేసాను. ఆల్మోస్ట్ ఈక్వల్ మాత్రలోనే తీసుకున్నాను రెండు కూడా. చూస్తున్నారు కదా, నేనేం పెద్ద కొలత అయితే పెట్టుకోలేదు, నాకు తోచినట్టుగా వేస్తున్నాను. ఎక్కువ కావాలి అంటే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. నేను కూడా ఇది చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో చేశాను. మళ్ళీ కొన్ని కొన్ని ఏంటంటే టైంతో పాటు మర్చిపోతుంటాం, అలా మరుగున పడిపోయింది అనుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ అంతా హెల్తీ ఫుడ్డే తింటున్నారు ఇంట్లో పిల్లలు వాళ్ళు కూడా, సో why not అని చెప్పి ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. కోకో పౌడర్ కూడా మన ఇష్టమే అండి, మరీ ఎక్కువ వేసేసుకుంటే కొంచెం చేదుగా అనిపిస్తుంది. దాన్ని కాంపెన్సేట్ చేయడానికి మళ్ళీ మనం ఏదైనా స్వీటనర్ యూజ్ చేసుకోవాలి. పిల్లల కోసం చేస్తుంటే స్వీట్ వేయడానికి కూడా మనం ఏమి హెసిటేట్ చేయక్కర్లేదు. నిజానికి పిల్లలు అంటే నా ఉద్దేశం డిగ్రీల వరకు, ఇంజనీరింగ్ లేకపోతే మెడిసిన్ అలా ఆ ఏజ్ పిల్లల వరకు almost twenty one twenty two years వచ్చే వరకు కూడా వాళ్ళకి పెద్ద డైట్ రిస్ట్రిక్షన్స్ ఉండవు కదా. వాళ్ళు చిన్నప్పుడు తినదే బలం అని అంటూ ఉంటారు మన వాళ్ళు. సో నేను వేసిన డేట్స్కి ఇదిగా రాలేదు, ముద్ద అవ్వలేదన్నమాట. అంతా పొడి పొడిలాగా వచ్చాయి చూసారా, అన్నీ పొడి అయిపోయి డేట్స్ కూడా ఇలా పొడి అయిపోయి నేను ఇంకా ముద్దగా వస్తుంది అనుకున్నాను. సో నేను ఇంకా డేట్స్ ఇంక్లూడ్ చేసే బదులు మా ఉజ్వల్కి డేట్స్ అంత ఎక్కువ నచ్చవు అనమాట. మళ్ళీ అది డేట్స్ ఎక్కువ ఉన్నాయని తిండేమో అని నేను కొంచెం హనీ వేశాను. అది ఎక్కువ వేస్తున్నట్టు అనిపిస్తుంది కానీ ఆల్మోస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ హనీ అయితే వేశాను నేను. నాకు కరెక్ట్గా సరిపోయింది స్వీట్, నేను టేస్ట్ చేసి చూశాను. సో హనీ వేశాక మళ్ళీ ఇంకొకసారి బ్లెండ్ చేశాను జార్లో. బ్లెండ్ చేస్తే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే మన ప్రోడక్ట్ తయారైపోయింది అనమాట. ఇది మొత్తం చేయడానికండి పావు గంట పడుతుందేమో, అంతకన్నా లేదు. యాక్చువల్లీ పొద్దున్న వంట చేసుకుంటున్నప్పుడు కూడా చేసేయచ్చు అనమాట. మళ్ళీ సపరేట్గా దీనికోసం అయితే కిచెన్లోకి వెళ్ళక్కర్లేదు. నా దగ్గర ఈ సిలికాన్ మోల్డ్ ఉంది, దానికైతే నేను ఏమి బటర్ రాయడం అది ఏమీ చేయలేదండి. సిలికాన్ సిలికాన్ మోల్డ్లోంచి ఏదైనా కూడా డీమోల్డ్ చేయడం చాలా ఈజీ అనమాట, ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో బేక్ కూడా చేసుకోవచ్చు అండ్ ఇలా ఏదైనా సెట్ చేయాలన్నా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఐస్ క్రీమ్ అవన్నీ కూడా నేను అప్పుడప్పుడు ఇందులో సెట్ చేస్తూ ఉంటాను. సో ఆ జార్లో ఉన్నదంతా తీసి మనం ఇందులో బౌల్లో వేసుకున్న తర్వాత జాగ్రత్తగా ఈక్వల్గా వచ్చేటట్టు కొంచెం సెట్ చేసుకోవాలి. ఓ దగ్గర పలచగా ఓ దగ్గర లావుగా కాకుండా, ఎందుకని మనం పీసెస్ కట్ చేసిన తర్వాత చూడ్డానికి కూడా బాగుండాలి కదా. ప్రెజెంటేషన్ బాగుంటేనే తినేవాళ్ళు మన చేతిలోంచి తీసుకుని తినేటట్టు ఉండాలి. అదే ప్రెజెంటేషన్ సరిగ్గా లేకపోతే అది ఎంత టేస్ట్గా ఉన్నా కూడా దాని వైపు కూడా ఎవరు చూడరు. అందులో పిల్లలు లాంటి వాళ్ళకి ముందే అట్రాక్టివ్గా కనబడాలి ఏదైనా సరే. అది చంటి పిల్లల దగ్గర నుంచి ఆల్మోస్ట్ పెద్దవాళ్ళ వరకు అంతే కదా. సో అందుకని దీన్ని జాగ్రత్తగా నొక్కాలి. నేను ఇంకా ఏమైనా స్పూన్కి కొంచెం గీ రాయాలేమో అనుకున్నాను కానీ అవసరం పడలేదు. మామూలుగా స్పూన్తో కొంచెం గట్టిగా అలా నొక్కుతుంటేనే అయిపోయింది అనమాట. పెద్ద కష్టపడలేదు నేను. ఈక్వల్గా అవడానికి చేయడానికి ఒక టూ మినిట్స్ వరకు అయితే పట్టింది. ఆ తర్వాత చూసారా, అది కరెక్ట్గా అలాగ ఒక లెవెల్కి వచ్చేటట్టు చేసి దాన్ని ఇలా కొన్ని వాల్నట్స్ చిన్న చిన్నగా కట్ చేసి దాంతో గార్నిష్ చేశాను అనమాట. నేను వాల్నట్స్ ఉత్తి పైన గార్నిషింగ్కే వాడాను, ఇందాక కూడా చెప్పాను కదా. వాల్నట్స్ ఒకలాంటి నూనె లాంటి టేస్ట్ వస్తుంది. సో అది ఎక్కువ అయిపోతే కొంచెం ఒక పిసరు చేదు, ఒక పిసరు వగరు అలాంటి టేస్ట్ అంతా ఉంటుంది వాల్నట్స్కి. అందుకే నేను వాల్నట్స్ ఉత్తి గార్నిషింగ్కి వాడి గ్రైండింగ్లో ఏమో కాజు బదాం వాడాను అనమాట. డేట్స్ ఎలాగా ఉంది, బేస్ అదే కదా. సో ఫైనల్గా అవుట్కమ్ అయితే ఇలా ఉందండి. ఇదేమి ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, వెంటనే పీసెస్ కట్ చేసుకుని మనం తినేసేయచ్చు. సో ఇదనమాట ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.